White peacock.
I open see.
అక్కడ చూడు, ఆ పీకాక్ భలే, real peacock. Wow.
But Daddy, I actually
Hello, hi అండి. Welcome back to our channel. ఇది కొత్త సంవత్సరం 2026లో మొదటి వీడియో అండి. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మా తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలండి. సో ఇంక ఇవాళ మొదటి రోజు కాబట్టి గుడికైతే వెళ్ళొద్దామని స్టార్ట్ అయ్యాము. మేము ఈ అమెరికాలో 4-5 సంవత్సరాల నుండి ఉంటున్నాము, కానీ గుడి అంటే మాకు ఒకటేనండి. మా కమ్యూనిటీ నుండి మాకు ఒక 25-30 మినిట్స్లో ఒక గుడి, పెద్ద గుడి ఉంది. అక్కడికి వెళ్ళటం తప్పితే మాకు ఇంక ఈ చుట్టుపక్కల ఏ గుడిలు తెలియదు. అటువంటిది ఫస్ట్ టైము ఇవాళ ఏం చేసామంటే, ఆ పెద్ద గుడి దగ్గర గుడిలో ఉండే పార్కింగ్ ఫుల్ అయిపోయింది. అండ్ అలాగే దానికి ఎక్స్ట్రా అడిషనల్ పార్కింగ్ ఇస్తారు కదా, అది కూడా ఫుల్ అయిపోయింది. ఎక్కడో షటిల్ దగ్గర పెట్టి రావాలంటేను ఇంత దూరం ఉన్న పార్కింగు, ఇంత ఎక్కువ జనం ఉన్నప్పుడు మనం కిడ్స్ని తీసుకొని వెళ్ళటం కష్టం కాబట్టి దగ్గరుండే గుళ్ళు ఏదన్నా చూద్దామని చెప్పి ఇవాళ ప్లాన్ చేసుకొని వెళ్తున్నాము. ఎప్పుడూ వెళ్ళలేదు, ఇవాళే ఫస్ట్ టైం ట్రై చేసాము. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే గుడి లేదు, ఏం లేదండి. చుట్టుపక్కల చూస్తే ఇల్లులు ఉన్నాయి, తిరిగి వచ్చేసాము. ఫస్ట్ టైం గూగుల్ మ్యాప్ ఇలా తప్పుగా చూపించిందని చెప్పి రిటర్న్ అయిపోయి ఇంటి దాకా వచ్చాము. బట్ ఇంటి వరకు వచ్చాక మా ఆయనకి వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్కి వేరే పంతులు వాళ్ళ ఇంటి దగ్గర గుడి ఉంటేను ఆ డీటెయిల్స్ అయితే కనుక్కొని ఈసారి రెండవ గుడి మ్యాప్ పెట్టుకొని స్టార్ట్ అయ్యాము. అది ఎందుకంటే మొదటి రోజే మనం గుడికి వెళ్ళాలని చెప్పి సంతోషంగా బయలుదేరి మనం అనుకున్న పని జరగకుండా బాధగా తిరిగి ఇంటికి వెళ్ళడం కంటే ఇంకొక గుడిని కూడా కనుక్కొని ట్రై చేసుకొని వెళ్దాము, అట్లీస్ట్ అక్కడైనా దర్శనం దేవుడిది దొరుకుతుందేమో చూద్దామని చెప్పి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక చూస్తే చూడండి, గుడి ఒక దగ్గర చూపిస్తుంది, మేము ఒక వేరే ఏరియాలో ఉన్నాము. మేము వచ్చి ఇక్కడ కారులోనే వెయిట్ చేస్తున్నాము. మేము వచ్చిన ఒక 15 to 20 minutes తర్వాత చిన్నగా ఒక్కొక్క కారు అయితే వచ్చాయి సేమ్ ఇక్కడికే. అప్పుడు కానీ అనిపించింది, ఓకే మేము చూపించిన ప్లేస్ అయితే కరెక్టే, కానీ ఇక్కడ గుడి అయితే లేదు, కానీ ఎక్కడుందబ్బా అనుకొని కొద్దిసేపు ఆలోచించాము. అందరూ దిగేసి వెళ్తుంటే ఇంకా మేము కూడా వాళ్ళని పట్టుకొని ఫాలో అవుతూ వెళ్ళాము. ఫైనల్లీ అక్కడికి దిగెళ్తే కానీ తెలియలేదు. అంటే ఇక్కడ ఒక పంతులు వారు ఉంటారంట. ఆ పంతులు వారి ఇంట్లోనే కారు పెట్టుకోవడానికి మనకు ఒక ప్లేస్ ఇస్తారు కదా, సో ఆ గరాజులోనే దేవుణ్ణి అయితే పెట్టుకున్నారని చెప్పారు. ఇంట్లోనే దేవునికి గుడి కట్టి పెట్టుకోవడం అంటే తమాషా కాదు కదా, చాలా గొప్ప అనిపించింది. ఎలా అయితే ఏముందండి, అసలు దేవుడి దర్శనమే దొరకదనుకున్న టైంలో బాధపడి ఇంటికి వెళ్తుంటే ఎందుకు బాధపడటం అనిపించి ఆ దేవుడు మాకు మంచిగా దర్శనం కల్పించిందే కాకుండా మా చేతులతో స్వయంగా మేము హారతిచ్చి పూజలు చేయించే అంత గొప్ప అదృష్టాన్ని మాకు కలిగించినందుకు మేము చాలా సంతోషపడ్డాము. ఇందుకే అన్నానండి ఆ షార్ట్ వీడియోలో, మనం చెయ్యాలనుకుంటే చేయలేము, మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళలేము, దేనికైనా ఆ దేవుని అనుగ్రహం అయితే కావాలి అని చెప్పి. మనకు ఎన్ని కష్టాలు ఉండనివ్వండి, ఎన్ని టెన్షన్లు ఉండనివ్వండి, ప్రశాంతంగా ఇలా గుడికొచ్చి ఒక 10 నిమిషాలు ఆ దేవుని ముందు కూర్చుంటే అన్నీ మర్చిపోతామండి. అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా పూజ అంతా అయ్యి బయటకు అలా వచ్చామా, ఇదే పంతులు గారి ఇంటి ముందు నెమళ్ళను పెంచుతున్నారు. అలాగే పెద్ద పెద్ద కోళ్ళను పెంచుతున్నారు. ఇక్కడున్న పిల్లలు సాధారణంగా అటువంటి పక్షులు, జంతువులు అన్నింటినీ టీవీ వీడియోస్లలో చూడటమే కానీ రియల్గా కనిపించవు కదా. ఒక్కసారిగా అవి కనిపించేసరికి వాళ్ళు చాలా ఆనందపడుతూ అక్కడికి వెళ్ళి లాక్కెళ్ళిపోయారు. ఇవి పీకాక్స్ అండి, నెమళ్ళు. తెలుపు రంగులో కూడా ఉన్నాయి ఒక 2-3. ఇంతటితో వీడియో అయితే అయిపోవచ్చిందండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న నా సబ్స్క్రైబర్స్కి అందరికీ నా తరపున చాలా చాలా కృతజ్ఞతలండి. ఎల్లప్పుడూ మీ ప్రేమ ఆదరాభిమానాలు నా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. అందరికీ నమస్కారం.